ఫస్ట్ ఎవర్ ఫ్యాక్టరీ అవుట్ లైట్ చందానగర్ ముకుంద జ్యూలర్స్ ఓపెనింగ్ సూన్ నో మేకింగ్ చార్జెస్ వచ్చేదవరు బాబు ఎవరో డ్రామా కంపెనీ వాళ్ళు ఉంటారు ఆ ప్రోగ్రాం కి ప్రోగ్రామ్ కి మధ్య గ్యాప్ లేక మేకప్ లోనే వెళ్తూ ఉంటారు ఓహో ప్రోస్కారం మానవులు బహుసంస్కారవంతులు అయ్యా నాదో డౌటు అట్టించి రైలు రాలేదు ఇటుంచి ఆటో రాలేదు సడన్ గా ఎలా వచ్చారండి పాతనము నుండి వచ్చిన పాతనము నుండి ఓరే ఇది నిజమా నేనేమన్నా కలగట్టునరాడుతున్నా నిన్ను తీసుకు వెళ్ళడానికి వచ్చిన యమధర్మరాజు అతని అస్టెంట్ మీరేనా చెప్పండి బాబు మీరెవరు ప్రభు ఈ నరుని అనుమానము తీర్చుడు మానవా అటు రమ్ము పృష్ణమును చూపము పృష్ణం అంటే ఏంటంటే ఇది ముఖము ఇది పృష్టము ఇదిగో పృష్టము సాహో యమధర్మరాజు గదకి సాహో ఏమి మానవా నీ అనుమానము తీరినదా మరొకటి మందు మాకు నువ్వు దాహము వేయిస్తున్నదే ఎదుగురు వారికి దాహము వేయిస్తున్నది మానవా మా లోకమున్న అమృతము మాదిరిగా ఇవి లోకమున్న మధుర జలము ఏదైనా లభించునా ఓ లభించును అదిగో అమృత వహించు బుస బుస పొంగుతున్నది ఏమీ దీనిని సోడా అందు అమృతములో కలుపుకొని అమృతమును త్రాగవల అమృతము కల్తీ చేయుట మేము యథాగా తాగేదం అట్లు తాగినతో మీరు బజ్జుందురు నా దానం తెలుస్తానని చెప్పి మీరు తాగుతారంట నా పరిస్థితి పట్టించుకోరండి చింతించకు మానవా కొంచెము తీర్థము పోషదను త్రా అది ఏమి తగకుండానే తేంచుతున్నావు నా బతుగా టైపులైపోయింది బాబుపై మరొకటి అబ్బే బే ఇందనే దుకాణం మొత్తం దాగిండ్రా పైసలు అడిగితే పద్దెనిమిది అవుతారేమో ఇల్లు ఇదే కదండి ఏమది ఇల్లు అనగానేమి అమృతము భూలోకమైనందు ఉచితముగా లభించదు డబ్బులు చెల్లించవలేదు డబ్బులు డబ్బులు జబ్బులు మా దగ్గర ఎందుకుంటాయి కావాలంటే ఈ అంగుళీకమును తీసుకొనము లారీ లారీలు బాగా ఒక్క లేవు అడికేళ్ళు వస్తాది చుక్కా పోయి ఈ అంగుళీకము కూడా తీసుకునము బంగారాలతో బొంగారాలు ఇదిగో సార్ నీకు దండం పెడతానే ఈ కిరీటవి ఈ పిచ్చే చెబుతున్నాడు ఇచ్చే గద అలంకారము కిరీటము వారి వారసత్వము ఇయరాదు రుబాబు చేస్తాం తమ్ముడు గుంజుకోరాకుంటారు నన్ను కొట్టు నన్ను కొట్టు సాహోయో రాజు గదకి సాహో కిరీటం గారు పోలీసులు వస్తే లాకప్ లో పడేస్తారు అతని మా బావగారింటికి వెళ్దాం మరి అమృతము లభించను విదేశీ కూడా ఇచ్చే బాబు నీ కోసం చస్తున్నాం అతను మీ నాన్నగారు తిడుతున్నారు శుభలేఖల్లో అచ్చు వేయించాల్సిన పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఫోటోలు జోబులో పెట్టుకు తిరుగుతున్నారంటే అవును మందులో పడి మరిస్థితిని నువ్వు వెళ్ళు నేను తెస్తా ప్రభు ఇతన్ని గుర్తించి తల్లి చూపు రాదని మా మాయపల్లి చూడలేనని అనుకున్న నాకు చూపునిచ్చి దీవించాం అలాగే మా మాయపెళ్లి కూడా ఏ ఆటంకం లేకుండా జరిగేలా చూడుతుంది మానవా ఏ మా చూపు నీకు మరణ సమయం ఆసన్నమైనది అందులకే వచ్చి తిరిగి మా బావకు మరణమా అది లేదమ్మా ఏడు శుభరం చిన్నపిల్లల భయపెట్టేస్తున్నావు అమ్మా నరకానికి నాలుగు రోజులు కాదు నరకానికి రెండు రోజులే అదేదే అదే ఆ నాటకం వెళ్తాం అనుకున్నాం నాటకం రెండు రూమ్లు హెల్ప్ చేసుకున్నాం ప్లీజ్ రూమ్లు రండి సార్ రండి సార్ ప్లీజ్ ఏమిటమ్మా యోయమధర్మరాజా నా కోసం ఒక చిన్న అబద్ధం ఆడండి అసత్యములు మానవులు చెప్పెదరు మేము చెప్పము నా కన్నీళ్లు చూసేయన మరుల కన్నీళ్లు ప్రభువుల వారి హృదయాన్ని కరిగించలేము స్వామి తల్లి తండ్రి లేకపోయినా నేను నేనున్నానని ధైర్యంగా ఉన్న నా మేర కూడా దగ్గర నేను చచ్చిపోతాను తెలిస్తే నన్ను గుండె పగిలిపోతుంది రెండు రోజుల్లో మీరు నన్ను తీసుకువెళుతున్నాను విషయం దానికి తెలియదు నాకంటే చావులో ముందుండి సీనియర్ అనిపించుకోవాలనుకున్నావా బావా అతడు నాటకాలు ఏముడు అనుకున్నాడు కానీ నిజం ఏముడని అతడు నా చెల్లె పసుపు కుంకాలు తీసుకెళ్ళడానికి వచ్చాడని ఇప్పుడే తెలుసుకున్నాను పోయే వాళ్ళు ఆత్మసుఖంగా పోవాలంటే పెట్టకూడదు హలో హలో ఆ శివాజీ నేను చంద్రకాంత్ని లగ్నపత్రిక రాసుకున్న రోజు నుంచి అవాంతరాలు ఎందుకు జరుగుతున్నాయో ఈ రోజే తెలిసింది బాబు మా శిరీషికి చిన్నతనంలో ప్రాణాల మీదకి వస్తే దాని పెళ్లి తిరుపతిలో చేయిస్తానని మీ అత్తగారు మొక్కుందట హలో అందుకే నేను మిమ్మల్ని అనుమానించాను తిరుమల బయలుదేరుతున్నాం మీకోసం ఎదురు చూస్తూ ఉంటాను బావా నువ్వేం బాధపడవు శివుడు భక్త మార్గం నేను ఎమిడి బారి నుండి కాపాడినట్లు ఆ వెంకటేశ్వర స్వామి నిన్ను కాపాడుతా అని నమ్మకం నాకుంది ఏదైనా ఉపాయం ఆలోచించుదాం ఆ రోజు నోరు తెరవబోతే బ్యాడ్ న్యూస్ చెప్పొద్దని నోరు ముయించారు ఇప్పుడు ఏం జరిగిందో చూడండి ఆ శివాజీ జడ్జి దగ్గర పర్మిషన్ తీసుకుని శవాన్ని తపించాడు ఫారెన్సిక్ నిపుణులతో పరీక్ష చేయిస్తే కోర్టులో మీ అబ్బాయి తన దువ్వనతో దువ్విచ్చిన వెంట్రుకలు ఆ శవం గోళంలో ఉన్న వెంట్రుకలు ఊటే అని పురవ్వుతాయి దాంతో నేరం రుజువు అవుతుంది మీ అబ్బాయికి మరణ శిక్ష పడుతుంది సోమవారం కొండ మీద గోమారం కోర్క మన పెళ్ళి అవుతుందిరా అయితే ఆడు కొండెక్కక ముందే గాని పానాలు కొండెక్కిచ్చా గోవింద గోవిందమహో యమా యమహోయమాండి అది ఎక్కడ ఇక్కడ విచిత్ర గుప్త ప్రభు దీని ఏముందు అందు అందులకే నమున కంటినది అది ఏమి అనగానేమి పేదవారు కలవారు అన్న తేడా లేకుండా అందరినీ సమానంగా నాశనం చేసే అందమైన క్రీడ ఓ మీరు ఆడండి ప్రభు మీరు ఆడండి ఊరికి ఆడిన ప్రయోజనమేమి పందెము ఉండవలేను కదా ప్రభు ఈ మానవుడు సామాన్యుడు కాడు ఈతని మాటలు నమ్మి మీరు త్వరపడి క్రీడలో కాలు మోఫరాదు సమాప్తము ఈ మూడింట్లో బొమ్మ ఎక్కడుందో మీరు చెప్పాలి ముందు పందు ఏమిటో తెలుసండి మీరు ధర్మరాజా పండువును నేను ఓడిపోతే వెంటనే తీసుకెళ్ళండి మీరు ఓడిపోతే నాకు రెండు రోజులు పడుగు ఇంకను గడువా ఆ ఒక్కటే అడక్ స్వామి ఏకాకి అయిన నా సింధుకి దారి చూపించాలి నా మేను కొడదే కళ్ళిచ్చి తన కొడుకునే కలవరిస్తూ కళ్ళు మూసిన రామలమ్మకి ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి శిరీష కుమరకులతో పెళ్లి జరిపించాలి మే అభిష్టము మాకు నచ్చినది మాకు సమ్మతమే మొట్టమొదటిసారి మీ మాట మన్నిస్తున్నాం ఈ మానవుడికి గెరువు ఇవ్వడానికి అధర్మజూదము కళ్ళు తిరిచి చూడు దిరి బొమ్మ కదా ఆయనను సరే ప్రభు మీ పాదములకు నమస్కరిస్తున్నాను నా మాట వినండి ఇది మాయా జూదము విచిత్ర గుప్త మేము జూదమున ఓడితిమి తనికి వరము ఇచ్చదము వలదు ప్రభు విచిత్ర నీకు మతి పోయినది ఈతను వివాహమాడు కన్యా మీనలగ్నములు జన్మించినది ఆమెకు పులిశ్చయోగం ఆమె మెడలో తాడిబొట్టు కట్టినచు ఈతడు పూర్ణాయిష్ ఆ విషయము తెలియక కొద్ది రోజుల గడువు మాత్రమే కోరుకున్నాడు కాలుజారునేమోనని వచ్చి समोर नूर जारी तरी ఠా ఎవ రహస్యములు చెప్పినావి ఆనాడు సావిత్రికి వరమిచ్చి ఆమె భర్త ప్రాణములు మీరు తిరిగి ఇవ్వలేదా అప్పుడు మీరు వేసిన పప్పులో కాలు కంపు ఇంకనూ కొట్టుస్తూనే ఉన్నది ఇది నీ తప్పు కాదు టక్కరి మానవా నా కుమారుని వల్ల వేసుకున్న నిన్ను ఈ క్షణమే ఉదయించదు తండ్రి మీరు హద్దు మీరుతున్నారు అతని ఆయుష్ ప్రమాణం ప్రకారం రేపు పదకొండు గంటల ఒక్క నిమిషం వరకు అతని కేశములు ఎవరు ఈ ఈలోగా నేను శ్రీశములలో తడిగెడితే ఆ తర్వాత కూడా ఇది లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ వెర్ర వేగకు నీవు తిరుమల ప్రయాణించదవో నేను చూసాను యమధర్మరాజా సాక్షాత్తు దైవ స్వరూపులైన మీరు మా ఇంట్లో అడుగు పెట్టారు మీ పాదములు కడిగి ఆ నీరు శిరసన జల్లుకొని మీ ఆశీసులు తీసుకున్న వలననే ఉన్నది ంతియే కదా అతలోనే కానిమ్ము బాల పెద్దవారు దాన్ని విడిచి మీ ఒక్కరిని పూజించిటి ధర్మం కాదు పసిబిడ్డ నీకు తెలియదు వట్టి ఆశీస్సులే తప్ప వరములు ఇవ్వను కానిమ్ము

ఆ మానవుడు తప్పించుకుని పోవచ్చున్నాడు సగం కాలు కడిగిన తర్వాత కదితే శని పట్టుకుంటుంది ఆల్రెడీ శని పట్టినట్టే అహో కూనా ఎంత దెబ్బతీసివే అయినను వారు ఎడికి త్వరగా కడుగుము మమ్మల్ని ఈ పందిలో పెట్టినావు త్వరగా కడుగుము ఏమి కడుగుట ప్రభు ఇక్కడ మీ తండ్రి కొడుకులు ఇద్దరు శని గురించి టెన్షన్ పడుతూ సమయం వృధా చేస్తే అక్కడ మానవుడు తిరుపతి చేరి మ్యారేజ్ ఫంక్షన్ చేసుకున్నాడు కూడా తచ్చార thank mm -hmm. you Peace. ఇంకా పెళ్లి కొడుకు రాలేదు అదే బాబాయ్ టెన్షన్ గా ఉంది ఏమి టెన్షన్ ఏమిటో అంతా టెన్షనే కొండ వస్తూ లేదమ్మా ముహూర్త సమయానికి ఆయన వచ్చి తాళి కట్టకపోతే ఈ తిరుమలేసిన సన్నిధిలోనే నేను ఆత్మహత్య చేసుకుంటాను శిరీష పిచ్చి పట్టిందా శివాజీ కొండ మీదకి వస్తుంటాడు ముహూర్తం మిస్ కాకుండా ఉండాలంటే మనమే అతనికి ఎదురు వెళ్దాం తండ్రి మీరెన్ని అడ్డంకులు కలిగించినను ఆ మీన లగ్న జాతకురాలు వరండి వెతుక్కుంటూ తానే వస్తున్నది ఇక మనము వెను తిరుగుట మంచిది కుమారుండ ఒక నిమిషము కాలేదు పాసము విసిరిన బరువు పోవును నీకు పట్టాభిషేకము చేసి మేము పెద్ద తప్పిదము చేసి నీవు నోరు మూసుకున్నాం మీరు యమపురికి రండి అమ్మతో చెప్పి మీ సంగతి తేల్చేస్తాం ముందు సంగతి చూడము ఈ పుణ్యక్షేత్రములు పదకొండు గంటల ఒక్క నిమిషమునకు మీనలక్ష్మ జాతకురాలిని పరిణయమాడి నూట పదకొండు సంవత్సరముల ఆయుష్ పొందితివి ఇక మీదట పుత్ర పౌత్ర పర్యంతము సత్రవర్తనతో నీతి నియమములతో సుఖముగా జీవించము విన్నారుగా ఇక మనకు మిగిలినది ఆ యమజాతకుణ్ణి ఆశీర్వదించడమే